పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
అమెరికా అధ్యక్షుడు, స్పేస్ ఎక్స్ అధినేత, టెస్లా అధినేత ఎలన్ మస్క్ ఎంత మంచి స్నేహితులు మనందరికి మనందరికీ తెలిసిందే. మొన్న జరిగినటువంటి అమెరికా ఎన్నికల కంటే ముందు కూడా ట్రంప్ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తుల్లో ఎలన్ మస్క్ ముందు వరుసలో ఉంటాడనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన అందరికంటే ఎక్కువ సెలబ్రేట్ కూడా చేసుకున్నారు. ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టినటువంటి తర్వాత, ఆయన అమెరికాకు అధ్యక్షుడు అయినటువంటి తర్వాత ఎలన్ మస్క్ చాలా సంతోషించారు. ఎలన్ మస్క్ చాలా ఆ సంతోషాన్ని వ్యక్తపరిచారు. అంతేకాకుండా ట్రంప్ ప్రభుత్వంలో కూడా ఎలన్ మస్క్కి కొన్ని బాధ్యతలను కూడా అప్పగించినటువంటి పరిస్థితి ఒక కమిటీ ద్వారా మనం చూసాం. అయితే ఇంత మంచి బాండింగ్ ఉన్నటువంటి వీరిద్దరి మధ్య ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు ఎలన్ మస్క్ వద్ద బలమైనటువంటి ఒక బాండింగ్, స్నేహపూర్వకమైనటువంటి బాండింగ్ ఉన్నటువంటి ఈ సందర్భంలో తాజాగా ప్రస్తుతం ఎలన్ మస్క్కి ట్రంప్కి ఉప్పు నిప్పు మాదిరిగా పరిస్థితులు ఏర్పడ్డాయనేటువంటి వార్త ఇప్పుడు బయటకు రావడం సంచలనంగా మారింది. అదేంటి, నిన్న మొన్నటి వరకు ఇద్దరు కలిసి తిరిగారు, కలిసి ఒకే వేదికలు పంచుకున్నారు, కలిసి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉండేది, ఒకరినొకరు గౌరవించుకున్నారు. ఎలన్ మస్క్కి అమెరికా అధ్యక్షుల అధ్యక్షుడు ట్రంప్ కూడా ఆయనను పదే పదే ప్రస్తావిస్తూ చెప్పినటువంటి వ్యాఖ్యలు, మస్క్ కూడా అమెరికా అధ్యక్షుడి గురించి పదే పదే చెప్తున్నటువంటి వివరాలు, ఇవన్నీ కూడా వారిద్దరి మధ్య ఎంత గాఢమైనటువంటి బాండింగ్ ఉందనేటువంటి విషయాన్ని కూడా చెప్పుకుంటున్నటువంటి సందర్భంలోనే తాజాగా ఇద్దరి మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు నెలకొని ఒకరికొకరు ఎడమొఖం పెడముఖం వేసుకునేటువంటి పరిస్థితి అమెరికాలో వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. అమెరికాలో ఉన్నటువంటి ఒక మీడియా పేర్కొన్నటువంటి కథనాల ప్రకారం ప్రస్తుతం అక్కడ ఎలన్ మస్క్ ట్రంప్ పైన తీవ్రమైనటువంటి ఆగ్రహంతో, అదేవిధంగా నిరా పూర్తిగా ఆయన ఆయన నిర్ణయాలను విభేదిస్తూ ఒకరికొకరు ఇప్పుడు గతంలో ఉన్నటువంటి మాదిరిగా రిలేషన్షిప్ని కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నట్టుగా చెప్తున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, అందులో సుంకాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు. ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఈ సుంకాల నిర్ణయాల కారణంగా ఇప్పటికే ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా దేశాల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి ట్రంప్ సొంత దేశంలో కూడా అమెరికా పౌరుల నుంచి కూడా నిరసనలు వ్యక్తమైనటువంటి సందర్భం నిన్న చూసాం. యాభై దేశాలలో, యాభై రాష్ట్రాలలో, అమెరికాలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో పద్నాలుగు వందల కేంద్రాలలో ప్రాంతాల వద్ద నిరసనను హ్యాండ్సప్ అంటూ కూడా నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఈయన అధ్యక్ష పీఠానికి వచ్చినటువంటి మూడు నెలల్లోనే ఇంత భారీ స్థాయిలో నిరసన రావడం, ఈ తరుణంలోనే ఇటు మస్క్ కూడా ఈయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల కారణంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నట్టు కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే గత వారం ట్రంప్ తీసుకున్న సుంకాల నిర్ణయానికి సంబంధించి కూడా ఎలన్ మస్క్ ఈ నిర్ణయాన్ని పునరాలోచించాలంటూ కూడా ఈ సుంకాల పెంపు నిర్ణయాలకు సంబంధించినటువంటి నిర్ణయం సరైంది కాదంటూ కూడా ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. అందుకే ఆ సుంకాల నిర్ణయాన్ని విరమించుకోవాలంటూ చెప్పినప్పుడు సందర్భంలోనే ఎట్టి పరిస్థితుల్లో కూడా తాను ఈ నిర్ణయానికి వెనకడుగు వేసేటువంటి పరిస్థితి లేదంటూ, ఈ నిర్ణయం ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనంటూ కూడా ట్రంప్ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ విషయంలో ట్రంప్ ఎట్టి పరిస్థితుల్లో మస్క్ మాట వినలేనటువంటి కారణంగానే టెస్లా అధినేత ట్రంప్కి మస్క్కు మధ్య చిన్న పొరపచ్చాలు వచ్చినట్టుగా కనిపించింది. అయితే ఇది క్రమంగా ఎంత దూరం దారితీసిందంటే ఎలన్ మస్క్ యొక్క ఆస్తులు గత కొద్ది రోజులుగా భారీగా పతనమయ్యేటువంటి పరిస్థితి కూడా దారితీయడంతో ఆయన తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నట్టుగా కూడా కనపడుతుంది. అంతేకాకుండా ట్రంప్ యొక్క వాణిజ్యపరమైనటువంటి ఈ సలహాదారుడు ఎవరైతే ఉన్నారో వాణిజ్య సలహాదారుడు పీటర్ నవోరో కూడా ఈ మస్క్ చేసినటువంటి స్టేట్మెంట్లు కానీ ఆయన తీసుకుంటున్నటువంటి ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్ కానీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో బహిరంగంగానే ఇప్పుడు మాటల యుద్ధం కొనసాగుతుంది ట్రంప్ వాణిజ్య సలహాదారుడైనటువంటి నవోరో మధ్య, అదేవిధంగా ఎలన్ మస్క్ మధ్య ఒకరికొకరు అక్కడ బహిరంగంగానే అక్కడ మాటల తూటాలు పేల్చుకుంటున్నటువంటి సందర్భం కూడా కనిపించింది. సో ఈ వీరి మధ్యలో వివాదాలు రావడానికి గల కారణాలు ఇప్పుడు బయటకు వచ్చినటువంటి వార్తలు బలమైనట్టుగా కనిపించినటువంటి అంశం ఏంటంటే, గత వారం సుంకాల నిర్ణయానికి సంబంధించి ట్రంప్ తీసుకున్నటువంటి సందర్భంలో అక్కడ ఆర్థిక నిపుణులు, నోబెల్ గ్రహీత ఆర్థిక నిపుణులు ఈ సుంకాల నిర్ణయాలకు సంబంధించి ట్రంప్కు వ్యతిరేకంగా, అంటే ఆర్థిక సుంకాలు తీసుకునేటువంటి వాటిని పాజిటివ్ వేలో ఉండాలి తప్ప ఈ ఈ రకమైనటువంటి ఇబ్బంది పరిస్థితుల్లో ఉండకూడదంటూ కూడా ట్రంప్ తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా ఒక నోబెల్ గ్రహీత ఆర్థికవేత్త చెప్పినటువంటి ఒక విశ్లేషణను లేకుంటే ఆయన చెప్పినటువంటి అభిప్రాయాన్ని మస్క్ అదే రోజు ఎక్స్లో పోస్ట్ చేసి ఈ ట్రంప్కు ఈ సుంకాలకు సంబంధించి తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అంటే ట్రంప్ తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగానే మస్క్ ఆ రోజు ఆర్థిక నిపుణులు చేసినటువంటి వ్యాఖ్యలను కూడా జోడించి ఆయన ఎక్స్లో వేదికగానే ఈ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా వెల్లడించారు. అంతేకాకుండా వరుసగా భారీగా షేర్లను కూడా పతనమవుతూ ట్రంప్ ఆస్తులన్నీ కూడా కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితి ఈ గత వారం రోజుల్లోనే కనిపించింది. అంతేకాకుండా టెస్లా కార్ల కంపెనీలకు సంబంధించినటువంటి భవితం కూడా భవితవ్యం కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి ట్రంప్ తీసుకున్నటువంటి సుంకాల కారణంగానే. ట్రంప్ తీసుకున్న సుంకాల కారణంగా అమెరికా లబ్ధి పొందుతుంది అనుకుని చెప్పేసి ఇతర దేశాల నుంచి భారీగా సుంకాలు వస్తాయని చెప్పేసి ఆశించినటువంటి ట్రంప్కి సొంత దేశంలోనే ఈ కుబేరుడైనటువంటి ఎలన్ మస్క్ కొంపముంచినట్టుగా కనిపించింది. చూడొచ్చు, పదకొండు పాయింట్ ఆరు ఒకటి లక్షల కోట్ల మేర కూడా గత కొద్ది రోజుల నుంచి నష్టపోయారు ఎలన్ మస్క్. అంతేకాకుండా వరుసగా ఈ నష్టాలన్నింటి కూడా కొనసాగుతున్నాయి. గత గురు శుక్రవారంలో మస్క్ నెట్వర్త్ మూడు వేల ఒక ఒక వంద కోట్ల డాలర్ల మేర క్షీణించింది. రీసెంట్గా సోమవారం కూడా నాలుగు వందల నలభై కోట్ల డాలర్ల ఆస్తిని కూడా ఆయన కోల్పోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇలా వరుస సంఘటనలు పూర్తిగా కుబేరుడిగా, ప్రపంచ కుబేరుడిగా ఉన్నటువంటి ఎలన్ మస్క్ ఆస్తులు కూడా క్షీణించిపోయి కనుమరుగైపోతూ భారీ నష్టాలలోకి వెళ్ళిపోతున్నటువంటి కారణాలు కూడా ఈ సుంకాల పెంపు వల్ల వస్తుంది. కాబట్టి తన మిత్రుడైనా ఇంకెవరైనా కూడా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల కారణంగా తన కంపెనీలు, తన షేర్లన్నీ కూడా పూర్తిగా అల్లకల్లోలంగా మారుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ట్రంప్కు మస్క్కు మధ్య భేదాభిప్రాయాలు, ఆర్థికపరమైనటువంటి భేదాభిప్రాయాలు వచ్చి ఒకరికొకరు ఇప్పుడు ఉప్పు నిప్పుగా మారినటువంటి సందర్భం ఉన్నట్టుగా కూడా అయితే అక్కడ వార్తా కథనాలు, అమెరికాలో ఉన్నటువంటి వార్తా కథనాలన్నీ కూడా బయటికి రావడం జరిగింది. దీంతో అదేంటి నిన్న మొన్నటి వరకు కలిసి తిరిగినటువంటి మిత్రులా ఉన్నటువంటి వీరు ఈరోజు ఒకరికొకరు ఎడముఖం పెడముఖం చూసుకుంటున్నారా, ఇదేం పరిస్థితి అంటూ కూడా కామెంట్ చేస్తున్నటువంటి సందర్భం అవుతుంది. చూడాలి, దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఇంకా బయటికి రావాల్సిన అవసరం ఉంది. మస్క్ ఇంకేమైనా దీనికి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారా, ట్రంప్ దీనికి సంబంధించి క్లారిటీ ఇస్తారా, వీరిద్దరి మధ్య వస్తున్నటువంటి ఈ వివాదాలు అనేటువంటి అంశం ఫేకా లేకుంటే తాత్కాలికమైనటువంటి కోపాలా లేకుంటే ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి భేదాభిప్రాయాలు, ఆ తర్వాత అంతా సెట్ అయిపోతుందా లేదా అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.